నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి 482 బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా. అందులో 2 బుల్లెట్స్తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చా. ఏక్ ఛాతీ పే, ఏక్ పీచ్వాడా మే. తప్పు చేస్తే పోలీస్ వాళ్ళని కూడా వదలను.
ACP Ramya Govarkar, special officer. దీని గురించి కనుక్కున్నాను. చాలా తిక్కల్దని తెలిసింది. మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని.
ఇక నుంచి డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు.
ఆ ఏసీబీ చెక్ పోస్ట్లో స్టాఫ్ను కూడా మార్చేసిందంట.
అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ఏదో ప్లాన్ చేయాలి. ఇంజనీర్ పదా.
ఒక చిట్టెలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్. ఈ ఐడియా కొత్తదేం కాదు. షికాగోలో ఆల్ కపోన్, మెక్సికోలో ఎల్ చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు. అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం. 6 ఫీట్ హైట్లో 1 కిలోమీటర్ టనల్ తవ్వటం is not so easy. Electrical wiring, oxygen supply చాలా అవసరం. Vasco da Gama is the issue. వాడు బదానీని చంపాడు. నాకు వాడు కావాలి. వాడి రికార్డ్స్ ఎక్కడా?
వాడి రికార్డ్ లేదు మేడం, వాడిని ఎప్పుడూ చూడలేదు.
పేరు తెలుసు కదా, వెళ్ళి పట్టుకోండి.
అంటే వాస్కోడిగామా అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం. గల్లీకో వాస్కోడిగామా ఉంటాడు. అంతెందుకండి, మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగామానేనండి. అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి. ఇది కూడా అంతే.
పాట ఆపేసావేండియా? పాడు. ఇది అమితాబ్ బచ్చన్ గారు, హేమమాలిని, సత్తే పే సత్తారా, అది ఆ సినిమాలో పాటేంటబ్బా?
నాకేం గుర్తు రావట్లేదు.
నాకు గుర్తొచ్చేసింది. దిల్బర్ మేరే కబ్ తక్ ముఝే ऐसे ही తడపాओगे.
జో యాద్ తుమ్కో నా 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 నా.
What you want?
బీచ్లో సీక్రెట్ కేవ్ ఉంది కదా, వెళ్దాం పదా.
ఫ్రైడే.
ఫ్రైడే దాకా ఎవడు అవుతాడే?
ఫ్రైడే.
మోనికా, ఏ దిల్ హై ముష్కిల్లో రణబీర్ కపూర్ పాడిన పాట ఉంది కదా, ఏంటది?
తూ సఫర్ మేరా, हाँ तू ही मेरी मंजिल, तेरे बिना गुजारा है दिल है मुश्किल, तू मेरा खुदा है हाँ तू ही मेरी मंजिल, तेरे बिना गुजारा ऐ दिल है मुश्किल।
ये దిల్ హై ముష్కిల్, ఏ దిల్ హై ముష్కిల్.
ఏ ఒక్క వెహికల్ వదలకండి, తరోగా చెక్ చేయండి. నామ్ క్యా హై?
ఎల్బర్తో.
హెల్మెట్ నికాల్.
అలా ఆడుతాడు.
లైసెన్స్.
మ్యామ్, నన్ను గుర్తుపెట్టారు? నేను మీ ఆఫీస్కి వచ్చాను. మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్.
ఏ station?
Cantonment station ma'am. Ma'am, can get you autograph? I'm your fan.
నేనే ఫిలిం స్టార్ని కాదు. You can go. Licence.
वो साला वास्को अभी హమారా హాత్ సే నికల్గయా భాయ్. చెక్ పోస్ట్ నుంచి తప్పించుకున్నాడు.
హమారా టైం అభి అచ్చా నహీ. చిలక కూడా అదే చెప్తుంది.
అరే వాట్ చిలక చిలక,
I don't believe in all these things, but ఇప్పటిదాకా చెప్పిందన్నీ కరెక్టే.
నే బోల్ రహా హూँ సున్, అన్ని ఎలా చంపి నేను ఇంటికి వస్తా.
రే చిలక వద్దంటుంది, వెనకొచ్చాయి. ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు. ఓ గన్ సౌండ్ క్యా హై?
Vasco da Gama common name అన్నావు, ఎప్పుడు చూడలేదన్నావు. ఈ ఫోటో తీసింది నువ్వేనా?
Yes madam.
Photo తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాలా?
వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం, మన డిపార్ట్మెంటే. చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం. పాపం చంపేశారు.
మొదట్లో వీడు తప్పుడు దోవలో వెళ్తుంటే నేనే మార్చేశాను. వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడీ షీట్ ఫైల్ చేయలేదు. ఇప్పుడు వాడు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. చాలా బుద్ధిగా ఉంటున్నాడు. Is very close to my family. అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు.
నిన్న చెక్ పోస్ట్లో వాడి పేరు అబద్ధం చెప్పాడు, రాంగ్ ఐడి చూపించాడు, వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు. వాడిని ఎలా నమ్మను నేను? Where's your wife?
ఈ స్ట్రింగ్ ఒకటి. నమస్తే మేడం, మీ గురించి చాలా విన్నాను మేడం. మా హస్బెండ్ ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు.
వాస్కోకు ఫోన్ చేయి.
ఏంటండి?
వాస్కోకు ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుక్కో.
ఎందుకు మ్యామ్, ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా?
Recording dance.
Recording dance, very interesting. I call him. ఎత్తరా? ఎత్తట్లేదు ma'am.
Monica ఎక్కడా?
Oh, I mean you mistaken. Vasco is gem of a guy. బంగారం లాంటి.
మోనికా ఎక్కడా?
Today shootout at Arambol Beach left many casualties. Police are in prey to catch those gangsters behind this.
వాడు ఇంత పెద్ద గ్యాంగ్స్టర్ అయ్యాడని తెలిసి నమ్మలేకపోతున్నాను. మేము వెళ్ళేసరికి తప్పించుకున్నాడు.
అది కాదు జాన్, అసలు నాకు తెలియకుండా వీళ్ళిద్దరు ఎప్పుడు కలిశారు? ఈ సెటప్లేంటి? మోనికా ఎక్కడా?
మేడం ఇంటరాగేట్ చేస్తున్నారు. నేను మళ్ళీ కాల్ చేస్తాను.
సో వాడు గ్యాంగ్స్టర్ అని నీకు తెలీదు?
తెలీదు.
వాడిల్లు ఎక్కడో తెలుసా?
తెలీదు.
వాడిని లవ్ చేస్తున్నావా?
I don't know.
ఏయ్, నువ్వే చిన్నపిల్లవా? ఏం అడిగినా తెలీదు తెలీదు అంటున్నావు. ఏం తెలియకుండానే వాడితో వెళ్ళావా? చెప్పు, ఎన్నాళ్ళ నుంచి ఈ అఫైర్?
అఫేర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజే ఫస్ట్ డే.
మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు?
అక్కడ ఇక్కడ పట్టుకునేవాడు అంతే, నథింగ్ మోర్ ఫిజికల్.
ఎక్కడ పట్టుకున్నాడు?
బీచ్లో ఒకసారి పట్టుకున్నాడు, ఇంకోసారి ఇంటికొచ్చి 2 సార్లు పట్టుకున్నాడు, మళ్ళీ ఇవాళ పట్టుకున్నాడు.
Can you please explain what this పట్టుకోవడం ఇస్? ముద్దు పెట్టుకోవటమా, కౌగిలించుకోవటమా, చేయి పట్టుకుని లాగటమా?
ఇవన్నీ కలిపితే దాన్ని పట్టుకోవడం అంటారు.
తర్వాత ఏం చేశారు?
మాట్లాడుకున్నా.
ఏం చెప్పాడు వాడు నీకు?
నేనే వాడికి చాలా చెప్పా.
నువ్వేం చెప్పావు?
విరహం గురించి మాట్లాడా, మోహం గురించి మాట్లాడా, గాఢమైన స్నేహం గురించి మాట్లాడా.
సో అన్నీ నువ్వే మాట్లాడావు?
అవును.
మరి నువ్వు మాట్లాడుతుంటే వాడేం చేస్తున్నాడు?
వాడి పనిలో వాడున్నాడు.
చూడు, ఒక్క విషయం చెప్పు, వాడి నిన్ను ట్రై చేస్తున్నాడా లేక నువ్వు వాడిని ట్రై చేస్తున్నావా?
ముందు వాడు చేశాడు, తర్వాత నేను చేశా.
మేడం.
Come in. ఏంటి?
మేడం, అయిపోతే మోనికాని తీసుకెళ్తాను మేడం.
నేను పంపించట్లా.
చిన్నపిల్ల మేడం.
ఏంటి ఇదా చిన్నపిల్ల? దీంతో మాట్లాడుతుంటే అది చిన్నపిల్ల లేకపోతే నేను చిన్నపిల్ల తెలియట్లా.
మా చెల్లి మేడం.
నీ చెల్లి వాడితో తిరుగుతుంది, నీ వైఫ్ కి వాడు స్వీట్ హార్ట్. మీరందరూ కలిసి వాడితో గానా భజన. ముందు నిన్ను లోపలికి తోయాలి. వెళ్ళు బయటికి, వెళ్ళు.